విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైన 58వ వార్డు శ్రీహరిపురం, కోరమాండల్, పిలకవాని పాలెం లో వెలసిన నవదుర్గ అమ్మవారి 5వ వార్షికోత్సవ ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని ఘనంగా ఈ నెల 12వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు 3 రోజుల పాటు ఉత్సవాలను ఆలయ ధర్మకర్త శివారెడ్డి ఆధ్వర్యంలో జరిపించుచున్నారు. ఈ ఉత్సవాలలో కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు 3 రోజులు ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ఈ రోజున అనగా 14వ తారీఖున సాయంత్రం 6 గంటల నుండి అమ్మవారిని పురవీధులలో ఊరేగింపు చేయుచున్నారు. ఈ కార్యక్రమంలో తాడిపెద్దుగరిడి, కోలాటాలు, భాజా భజంత్రీలు, బుర్రకథ స్టేజ్ కార్యక్రమము నిర్వహించడంతో పాటుగా ఈ రోజున ఈ గ్రామంలో పెద్ద ఎత్తున పరస తీర్థము కూడా ఈ గ్రామంలో నిర్వహించరు. భక్తులు యావన మందికి సాయంత్రం 7 గంటల 30 నిమసముల నుండి అన్న సమారాధన కార్యక్రమమును కూడా నిర్వహించినారు. ఈ అన్న సమారాధన కార్యక్రమమును కోరమండల్ క్యాంటీన్ వారు అమ్మవారి మీద ఉన్న భక్తితో అన్న సమారాధన కార్యక్రమంను తమ చేతులతో భక్తులందరూ అన్న సమారాధన కార్యక్రమంను నిర్వహించినారు. అమ్మవారి ప్రసాదం భావించి అందరూ తృప్తిగా భుజించారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైన 58వ వార్డు శ్రీహరిపురం, కోరమాండల్, పిలకవాని పాలెం లో వెలసిన నవదుర్గ అమ్మవారి 5వ వార్షికోత్సవ ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని ఘనంగా ఈ నెల 12వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు 3 రోజుల పాటు ఉత్సవాలను ఆలయ ధర్మకర్త శివారెడ్డి ఆధ్వర్యంలో జరిపించుచున్నారు. ఈ ఉత్సవాలలో కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు 3 రోజులు ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ఈ రోజున అనగా 14వ తారీఖున సాయంత్రం 6 గంటల నుండి అమ్మవారిని పురవీధులలో ఊరేగింపు చేయుచున్నారు. ఈ కార్యక్రమంలో తాడిపెద్దుగరిడి, కోలాటాలు, భాజా భజంత్రీలు, బుర్రకథ స్టేజ్ కార్యక్రమము నిర్వహించడంతో పాటుగా ఈ రోజున ఈ గ్రామంలో పెద్ద ఎత్తున పరస తీర్థము కూడా ఈ గ్రామంలో నిర్వహించరు. భక్తులు యావన మందికి సాయంత్రం 7 గంటల 30 నిమసముల నుండి అన్న సమారాధన కార్యక్రమమును కూడా నిర్వహించినారు. ఈ అన్న సమారాధన కార్యక్రమమును కోరమండల్ క్యాంటీన్ వారు అమ్మవారి మీద ఉన్న భక్తితో అన్న సమారాధన కార్యక్రమంను తమ చేతులతో భక్తులందరూ అన్న సమారాధన కార్యక్రమంను నిర్వహించినారు. అమ్మవారి ప్రసాదం భావించి అందరూ తృప్తిగా భుజించారు.
మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహన సమృద్ధి వృత్తి వ్యాపార ఉద్యోగ.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంబోద్రి భద్రకాళిని బగలా జ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణ త్రిపురాంకి సురసుత దైవ మనోజ్వల జనని దక్షిణి పల్లడి చిద్రూపిణి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరాయ నమః. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమణాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః. న్యూస్ అండి. చెప్పండి.
నమస్తే అండి. జై భవాని, జై జై భవాని. మరి అమ్మవారి గుడి కట్టి నేటికి 5 సంవత్సరాలు అయింది. 5వ వార్షికంగా నవదుర్గమ్మ తల్లి జాతరని అంతకుముందు 2023లో ఒకసారి చేశాను. 2025 ఈ సంవత్సరం మరి ఈరోజు అనగా అంగరంగ వైభవంతో అమ్మవారి జాతర అనేది మీరే చూస్తున్నారు. ఎలా ఉంటుందని లెక్కలో పిలిస్తే పలికే తల్లి ఆ జగన్మాత. మరి అందుకని ఈరోజు అమ్మవారికి మా గ్రామం చుట్టుపక్కల గ్రామాలు కూడా కుంచంగల్ని, పిలకోనపాలు, ఉప్పరకోనలు కూడా ఈ అన్ని కోణలు కూడా వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలతో అమ్మవారి జాతర జరుగుతుంది అంగరంగ వైభవంతో. మరి అదేవిధంగా తల్లి దీని అనంతరం మరి అన్న సమారాధన కూడా పెట్టాం. అలాగే పరస, అలాగే బుర్రకథ ప్రోగ్రాం, గరిడి, కోలాటం ఇవన్నీ కూడా డప్పులు మేళ తాళాలతో అంగరంగ వైభవంతో అమ్మవారి జాతర కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ జాతర జరిగిన కారణం అందరూ కూడా సహాయ సహకారాలు ఆర్థిక సహాయంతో కానీ అందరితో కూడా మాకు ఇవ్వడం జరిగింది. అందువల్ల అమ్మవారు కరుణా కటాక్షాలతో రూపాయి పెడితే 10 రూపాయలు పెట్టినట్లు అమ్మవారు మరి పిలిస్తే పలికే తల్లి కాబట్టి తండోపు తండ్రి జనాలు మరి తరలి వస్తున్నారు ఆ తల్లికి. అందుకని ఈరోజు మరి అమ్మవారి జాతర కార్యక్రమం జరిగింది. మరి అమ్మవారి దయ ఉంటే అన్ని ఉన్నట్లయితే జై భవానీ, జై జై భవానీ. మహిమ, అమ్మవారి మహిమ కూడా ఉదయం ఎప్పుడు కూడా కుండతో నీళ్ళు పెట్టింది తెల్లవారి వరకు ఉంటుంది. కానీ ఉదయంకి ఒక చుక్క నీళ్ళు లేకుండా కూడా అమ్మవారు తాగింది. అదేవిధంగా ఆ నైవేద్యం కూడా అమ్మవారు తినే అచ్చులు కూడా ఉదయం మరి చూపించాం అందరికీ కూడా. మరి అమ్మవారు కరుణా కటాక్షాలతో ఆ మహిమతో ఆ కరుణతో పిల్లలకు పిల్లల్ని ఇచ్చింది, సంతానం సంతానం కానీ, ఉద్యోగం ఉద్యోగం కానీ, అలాగే మరి ఆరోగ్యానికి ఆరోగ్యం కానీ ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి తెచ్చింది. కాబట్టి అమ్మవారి కృతజ్ఞతగా తెలియజేసుకుంటున్నాను తల్లి. జై భవానీ, జై జై.
విధంగా మరి యొక్క జాతర కార్యక్రమానికి ఆర్థిక ఈ యొక్క శ్రీ నవదుర్గ అమ్మవారి యొక్క ఉత్సవ కమిటీ వారి తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్న సమారాధన స్టార్ట్ చేసిన అన్న సంతర్పణ పెట్టేయండి, పర్వాలేదు. అదేవిధంగా మన రెడ్డిస్ యూత్ యువకులు కూడా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమానికి మరి సహకారం అందజేయవలసిందిగా, మరి వడ్డించిన దగ్గర ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరికొద్ది సేపట్లో పూర్ణిమ పార్టీ వారికి సంబంధించినటువంటి శ్రీ పైడిమాంబ బుర్రకథ బృందం వారు ప్రోగ్రాం ప్రారంభమవుతుంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క బుర్రకథ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసినటువంటి శ్రీ గుండపు గణపతిరావు గారు, గణేష్ గారికి ఈ యొక్క ఉత్సవ కమిటీ తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క జాతర అనుపు కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం ఏర్పాటు చేసినటువంటి వారికి కూడా మా యొక్క కమిటీ తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క జాతరకి మరి జరగడానికి ఆర్థిక సహాయం చేసినటువంటి తినేసి ఇక్కడ రావాలి కదా పౌరం దానికి.
అందరికీ నమస్కారం. పిలకవానిపాలెం ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
హలో హలో శ్రీ శ్రీ శ్రీ
యాక్చువల్గా ఏమైందంటే ఈరోజు నవదుర్గ అమ్మవారి 5వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు నాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు గ్రామ పెద్దలకు ప్రజలందరూ కూడాను నా యొక్క ధన్యవాదాలు.
నవదుర్గ అమ్మవారి యొక్క 5వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మన పిలకవానిపాలెం గ్రామంలో అమ్మవారి యొక్క జాతర అనుపు.
అందరికీ పిలకవాని ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నవదుర్గ అమ్మవారి యొక్క గుడి మహోత్సవం సందర్భంగా ఈరోజు ప్రసాదం పెట్టడానికి నాకు అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, కమిటీ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
హలో, అదేవిధంగా.